ఇంతకు ముందు వీడియోలోనే నేను మీ అందరితోటి మనవి చేసుకున్నట్టు చాలామంది సెకండ్ ఒపీనియన్ గురించి వస్తూ ఉంటారు. అంటే ఫస్ట్ ఒపీనియన్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళకి ఇంతకు ముందు చెప్పిన జ్యోతిష్కుడు వాళ్ళకి సంతృప్తికరంగా చెప్పలేకపోతే ఇంకో జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అంటే ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే, మేము మా జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అంతా మాకు అనుకూలంగా చెప్పాలి, మాకు అనుకూలంగా లేకపోతే ఈ జ్యోతిష్కుడికి ఏమీ రాదు. ఇంకో జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళటం, ఆ జ్యోతిష్కుడు వీళ్ళకి అనుకూలంగా జాతకం చెప్పటం, ఆయన అడిగిన డబ్బిచ్చుకుని వెనక్కి బయటపడడం, ఇది చాలా కామన్గా జరుగుతూ ఉండేదే. అయితే ఇవాళ నేను మీతోటి మాట్లాడబోయే విషయం ఏంటి అంటే, ఈ లైవ్ సెషన్లోకి వచ్చింది ఎందుకు అంటే, ఈ వివాహ పొంతనలో నాకు ఎదురవుతున్న అనుభవాలు మీతోటి ఒక లైవ్ సెషన్లో మాట్లాడితే బాగుంటుంది అనుకున్నాను. ఆ లైవ్ సెషన్లోనే ఇవాళ నేను మీతోటి మామూలుగా వీడియో కూడా చేసి అప్లోడ్ చేయొచ్చు, కానీ నాకు ఎందుకో లైవ్ సెషన్ చేద్దాం అనిపించింది. నేను లైవ్ సెషన్లోకి వచ్చాను ఇవాళ మీ అందరితోటి. మామూలుగా మనందరికీ తెలిసిన విషయమే, వివాహ పొంతన చేసేటప్పుడు 36 పాయింట్లు ఉన్నాయి. సగం పాయింట్లు 18 పాయింట్లు కనుక వస్తే అష్టకూటాలు చూడాలి. అష్టకూటాలు ఏంటి అనేది ఇక్కడ నేను చర్చించబోవట్లేదు. అష్టకూటాలకి 36 పాయింట్లు ఉన్నాయి. 36 పాయింట్లు 18 పాయింట్లు కనుక వస్తే స్ట్రైట్గా హారోస్కోప్ మ్యాచ్ అయిపోయినట్టే అని చెప్పి చాలా గుడ్డిగా జ్యోతిష్యాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇవాళ రేపు టెక్నాలజీ అలా ఉంది. ప్రతివాడు కంప్యూటర్ అప్లికేషన్లో జాతకాలు వేసి చూడడం, అక్కడ 18 పాయింట్ల కనుక వస్తే వెరీ గుడ్ అని వస్తే ప్రొసీడ్ అయిపోవడం, ఇలా జరుగుతుంది. సో ఈ పద్ధతి కొంతవరకు మారాలి. ఈ సొంతంగా జాతకాలు చెక్ చేసుకోవడం అనేది మారాలి. ఓకే, లేకపోతే ఇది చాలా ప్రమాదకరమైన పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుంది, మొత్తం 36లో 18 పాయింట్లు కనుక వస్తే సరిపోతుంది అని చెప్పి కొంతమంది జ్యోతిష్కులు చెప్తున్నారు. అయితే ఈ 36లో కొన్ని ఈరోజు కాలమాన పరిస్థితులకి కొన్ని పాయింట్లు అప్లై అవ్వవు, వాటిని మనం పక్కన పెట్టచ్చు. ప్రతిదీ ఈ రోజుటి కాలమాన అనుకూలంగా మనం చదువుకోవాలి. అయితే మనకి కొంతమంది ఈ గణకూటాకి ఇందులో మనం మూడు కూటాల గురించి వాళ్ళు మాట్లాడుకుందాము. అన్ని కూటాలు అష్టకూటాల గురించి వాళ్ళు మాట్లాడుకుంటే కనుక ఈ వీడియో ఎప్పటికీ పూర్తి కాదు. మనం మామూలుగా గణకూట, భకూట, నాడీకూట. గణకూటకి 6 పాయింట్లు ఇచ్చారు, భకూటాకి 7 పాయింట్లు ఇచ్చారు, నాడీకూటాకి 8 పాయింట్లు ఇచ్చారు. ఈ మూడింటికి కలుపుకుని 21 పాయింట్స్ ఉన్నాయి.
ఈ 3 కాకుండా మిగిలిన వాటికి ఇచ్చిన పాయింట్లు 15. అంటే ఏ జాతక పొంతన మనం చూస్తున్నప్పుడైనా సరే ఈ మూడింటికి కూడా ఖచ్చితంగా ఫుల్ పాయింట్స్ వచ్చి తీరాలి, చాలా ఖచ్చితంగా వచ్చి తీరాలి, ఇంక అందులో వేరే మాటే లేదు. ఈ మూడింటితో పాటు మిగిలిన 15 పాయింట్లు మీరు ఏమైనా కలుపుకోండి. కొంతమంది ఇలా చూస్తున్నారు, నా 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 గణకూట, భకూట, నాడికూట ఇవి లేకపోయినా వీటిల్లో ఏదైనా ఒక 2 ఉండి ఇంకో దాంట్లో మిగిలిన పాయింట్లు కనుక 36 పాయింట్లు కనుక 18 పాయింట్లు కనుక వచ్చేసేలాగా ఉంటే కనుక హరస్కోప్ అప్రూవ్డ్ అంటున్నారు. అది ఒక జరుగుతున్న ఒక పొరపాటు. అయితే ఇందులో ఇంకొక పొరపాటు కూడా జరుగుతోంది. అయితే ప్రస్తుతానికి ఇవాళకి నేను భకూట గురించి, నాడుకూట గురించి మాత్రమే నేను ఇవాళ మాట్లాడతాను. గణకూట గురించి తర్వాత ఎప్పుడైనా వీడియోలో నేను లైవ్ సెషన్లో మాట్లాడతాను. ఈ గణకూట అంటే షష్టాష్టకాలు 6, 8. మనం వివాహ పొంతన ఎప్పుడు కూడా అమ్మాయి జాతక చక్రం నుంచి అబ్బాయి జాతక చక్రాన్ని చూస్తాం. ఇవాళ రేపు కొంత అతి తెలివి ఉన్న జాతక మేము చాలా జాగ్రత్తగా జాతక చక్రాన్ని మ్యాచ్ చేస్తున్నామండి అని చెప్పుకునేవాళ్ళు కొంతమంది అమ్మాయి నుంచి అబ్బాయికి, అబ్బాయి నుంచి అమ్మాయికి కూడా చూస్తున్నారు. జాతకం ఎప్పుడు కూడా అమ్మాయి నుంచి అబ్బాయికే చూడాలి, అబ్బాయి నుంచి అమ్మాయికి చూడకూడదు. ఎందుకంటే ఈ జాతకాలు చూడడం అనేది మామూలుగా మగ పెళ్లి వారు చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు అమ్మాయిని తెచ్చుకుంటున్నారు వీళ్ళు. సో వీళ్ళకి వచ్చే అమ్మాయి ఎలా ఉండబోతుంది అనేది మగ పెళ్లి వాళ్ళు ఆ జాతకం చూసుకుంటూ ఉంటారు, జాతకాలు చూపించుకుంటూ ఉంటారు. అంటే ఇవాళ రేపు ఆడపెళ్లి వారు కూడా చూపించుకుంటున్నారు, అది వేరే విషయం. సాధారణంగా నేను విన్న దాని ప్రకారం జాతక పొంతనం చేయించేది మగ పెళ్లి వారు. ఎందుకంటే వాళ్ళ ఇంటికి కోడలు వస్తుంది, వాళ్ళ ఇంటికి అమ్మాయి వస్తుంది. సో అమ్మాయి నుంచి అబ్బాయికి ఎలా ఉందో జాతకం మొత్తం చూస్తూ ఉంటారు. సో ఎప్పటికీ కూడా అమ్మాయి నుంచి అబ్బాయికే చూడాలి, అబ్బాయి నుంచి అమ్మాయికి చూడకూడదు అసలు జాతక పొంతన అనేది. ఆ రకంగా చూస్తే జాతక పొంతన అనరు, ఇంకేదైనా అంటారు, నాకు తెలియదు దాని గురించి. ఓకే, ఇప్పుడు ఈ భకూట 6, 8 రాశి చక్రంలో కనుక అమ్మాయి చంద్రుడు స్థితమైన స్థానం నుంచి అబ్బాయి చంద్రుడు స్థితమైన స్థానం 8 ఉందనుకోండి. ఓకే, అమ్మాయి స్థానం నుంచి అబ్బాయి చంద్రస్థానం నుంచి అమ్మాయి చంద్రస్థానం 8 ఉందనుకోండి. కొంతమంది జ్యోతిష్కులు ఏం చెప్తున్నారు, ఈ జాతకం మాత్రం కుదరదు. ఎందుకంటే ఇవి షష్టాష్టకాలు అంటారండి. ఈ షష్టాష్టకాలు ఉంటే చాలా ప్రమాదము, ఇలా చూడకూడదని ఈ రకంగా చూసి జాతక పొంతన ఆ జాతకాలు రిజెక్ట్ చేస్తున్నారు. మామూలుగా చూస్తే జాతకాలు 75 to 80% జాతకాలు కుదురుతాయి. కుదరని జాతకాలు చాలా తక్కువ ఉంటాయి. మామూలుగా అయితే నా దగ్గరికి వచ్చే జాతకాలు చాలా వరకు జాతకాలు కుదురుతున్నాయి. నా దగ్గరికి వచ్చే వాటిల్లో 60 to 65% జాతకాలు కుదురుతున్నాయి. అంటే కుదిరే జాతకాలు ఎక్కువ ఉన్నాయంట. ఓకే, అందుకని చెప్పి ఇప్పుడు జరిగేది ఏంటి, ఇప్పుడు మనం మామూలుగా ఈ షష్టాష్టకాలు కొంతమంది జ్యోతిష్కులు రాశి చార్ట్లో మాత్రమే చూస్తున్నారు. రాశి చార్ట్లో చూసి జాతకాన్ని రిజెక్ట్ చేస్తున్నారు. ఇది అలా కాదు. ఈ షష్టాష్టకాలు అన్నీ మనం యాక్చువల్గా నవాంశలో కూడా చూడాలి. ఒకవేళ మీ రాశి చక్రంలో షష్టాష్టకాలు చంద్రులు ఒక స్థానం నుంచి ఒక షష్టాష్టకాలు ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు ఇమీడియట్గా నవాంశ చూడండి. ఒకవేళ నవాంశలో కూడా షష్టాష్టకాలు ఉన్నాయనుకోండి, అప్పుడు మస్ట్ అండ్ షుడ్గా హరస్కోప్ను వదిలేసేయాలి. ఆ హరస్కోప్ ఆ జాతక పొంతన కుదరలేదు అని అర్థం. ఇంకా ఎన్ని కుదురుతున్నా కానీ ఈ షష్టాష్టకాలు ఇలా ఉంటే మాత్రం ఆ జాతకాన్ని వదిలేయాలి. ఇది మాత్రం కరెక్ట్. షష్టాష్టకాలు ఉంటే జాతకం వదిలేయాలి అనేది అక్కడ వరకు కరెక్ట్. కానీ షష్టాష్టకాలు చూడాల్సింది ఇలాగా. షష్టాష్టకాలు చాలామంది రాశి చక్రంలో మాత్రమే చూసి చేస్తున్నారు. మీరు నవాంశ చక్రం కూడా చూడండి. నవాంశ చక్రంలో కూడా షష్టాష్టకాలు ఉంటే అప్పుడు ఆ మ్యాచ్ వదిలేయండి. ఇది భకూట గురించి. ఇంకా మనం మాట్లాడుకునేది నాడీ కూట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన కూట. దీనికి 8 పాయింట్లు ఇచ్చారు. బకూటాకి 7 పాయింట్లు ఇచ్చారు, నాడీ కూటకి 8 పాయింట్లు ఇచ్చారు. నాడీ కూట మనం మామూలుగా ఏదైనా మొబైల్ అప్లికేషన్లో హరస్కోప్ రెండు మ్యాచ్ చూసినప్పుడు ఏంటంటే దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. కొన్ని నక్షత్రాలని అది సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్తాను ఏంటి అంటే, కొన్ని అన్ని నక్షత్రాల పేర్లు నేను చదవకపోవట్లేదు. అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర, హస్త, జ్యేష్ఠ, మూల, శతభిష, పూర్వాషాఢ ఇవి ఆదినాడి అని. ఇలాగే మధ్యనాడి నక్షత్రాలు భరణి, మృగశిర, పుష్యమి, పుబ్బ, చిత్త, అనురాధ, పూర్వాషాఢ, ధనిష్ట, ఉత్తరాభాద్ర ఇవి మధ్యనాడి నక్షత్రాలని. అలాగే కృత్తిక, రోహిణి, అశ్లేష, మఖ, స్వాతి, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం, రేవతి ఇవి అంత్యనాడి నక్షత్రాలని. ఈ అమ్మాయిది జాతక పొంతన చూసేటప్పుడు అమ్మాయిది అబ్బాయిది ఇద్దరిది ఒకటే నాడిలో కనుక పడితే ఆ వివాహం చేయకూడదు అని చెప్పి కొన్ని నమ్మకాలు ఉన్నాయి. ఈ నమ్మకాలు నిజమా కాదా అనేది చూద్దాం. రాబోయే నెక్స్ట్ నేను మాట్లాడబోయేది అదే. అమ్మాయిది కృత్తిక, అబ్బాయిది రోహిణి అనుకోండి, వీరిద్దరు అంచనాడిలోకి వస్తున్నారు. సో ఆ వివాహం రిజెక్ట్ చేయండి. లేకపోతే అబ్బాయిది భరణి మృగశిర నక్షత్రాలు వాళ్ళు, మ్యాచ్ రిజెక్ట్ చేయండి. లేకపోతే అశ్విని ఆరుద్ర మ్యాచ్ రిజెక్ట్ చేయండి. ఇలా జరిగిపోతుంది. ఇది కొంత అర్ధ విజ్ఞానం వల్ల ఇలా జరుగుతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? యాక్చువల్గా ఈ నాడీ దోష చూడాల్సింది నక్షత్రాలని బట్టి కాదు, నక్షత్ర పాదాలని బట్టి చూడాలి. ఇది కూడా మనం నవాంశలోనే చూడాలి. చాలామంది రాశి చార్ట్ చూసి వదిలేస్తున్నారు. ఇది కూడా ఇక్కడ కూడా వివాహ పొంతన చూస్తున్నప్పుడు రాశి చార్ట్కి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో, ఎంత ప్రాముఖ్యత మనం నా రాశి చార్ట్కి ఇస్తామో అంతే ప్రాముఖ్యతని మనం నవాంశ చార్ట్కి కూడా ఇవ్వాలి. ప్రతి దోషము మనకి నవాంశ రాశి చక్రంలో ఉన్నట్టే నవాంశ చక్రంలో కూడా దోషరహితంగా ఉండాలి. అప్పుడే మనం ఆ మ్యాచ్కి వెళ్ళాలి. మీరు ఇంత కష్టపడి ఇంతగా మ్యాచ్ చేసినా సరే 65 to 70% matches కుదురుతాయి. ఓకే, అయితే ఇప్పుడు నాడీకూట చూసేది ఎలాగా? నాడీకూట మీరు నక్షత్ర పాదాలను బట్టి వెళ్ళాలి, అంతేకాని నక్షత్రాలని బట్టి వెళ్ళకూడదు. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్, అందరూ నోట్ చేసుకోండి. ఇది ఎలా చూడాలి? మొత్తం అన్ని ఇందాక అలా చదివింటే ఇలా నేను చదవలేను, మొత్తం 108 చదవాల్సి ఉంటుంది కాబట్టి నేను చదవలేను. ఒక హింట్ మాత్రం ఇస్తాను, మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి ఎలా చేసుకోవాలి. అశ్విని 1వ పాదం ఆదినాడి, అశ్విని 2 మధ్యనాడి, అశ్విని 3 అంత్యనాడి, మళ్ళీ అశ్విని 4 మళ్ళీ అంత్యనాడి, భరణి 1 మధ్యనాడి, భరణి 2 ఆదినాడి. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఆది మధ్య అంత, అంత మధ్య ఆది, ఒక్కొక్క నక్షత్ర పాదాలకి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు పొంతన చూస్తున్నప్పుడు ఇద్దరు ఒకటే నాడిలోకి రాకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ అశ్విని 2 భరణి 1, 2 మధ్యనాడి. ఇలాంటి వివాహాలని, ఇలాంటి జాతకాలని అంగీకరించకూడదు. అస్ట్రాలజర్ ఎప్పుడూ కూడా ఒక జాతక పొంతన చూస్తున్నప్పుడు ఆ చార్ట్స్తో ఏ జాతకాలకి ఏ చక్రాల జాతక చక్రాలు అయితే ఆయన పరిశీలిస్తున్నాడో వాటికి అతీతులుగా ఉండాలి. వాటికి అతీతులుగా ఉన్నప్పుడు మాత్రమే ఆ మ్యాచ్ని ఆయన మ్యాచ్ చేయగలడు. వాటితో ఏ రకమైన అటాచ్మెంట్ అయినా పెట్టుకుని ఆ హరస్కోప్ అనాలిసిస్ కానీ ఇది చేయడం మొదలు పెట్టాడు అంటే ఆ హరస్కోప్ అనాలిసిస్ ఖచ్చితంగా తప్పు రిజల్ట్ వస్తుంది.
సో నేను చెప్పేది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఏ జాతక పొంతనైనా సరే మీరు ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళండి, ఇద్దరు ముగ్గురిని ఖచ్చితంగా కనుక్కోండి, మీకు తోచింది చేయండి. సరేనా? మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎప్పుడు జాతకాల పొంతన చూస్తున్నా సరే రాశి చార్టుతో పాటు నవాంశ చక్రాన్ని కూడా చూడాలి. ముఖ్యంగా ఈ షష్టాష్టక దోషాలు నాడి రాశి చక్రంలో కనుక ఉంటే మీరు నవాంశ చక్రంలో కూడా చూడాలి. అలాగే ఈ నాడీ దోషాన్ని చూసేటప్పుడు మీరు నవాంశం కూడా ఫాలో అవ్వాలి. అంటే నవాంశ పాదా వైజ్ చూడాలి. రెండు ఒకే దారిలోకి రాకూడదు. ఒకే దారిలోకి వస్తే ఒకటే పాదం ఉన్నట్టు, ఒకే నవాంశలో పడకూడదు. వీళ్ళిద్దరు మూన్ కలిసి ఒకే నవాంశలో ఉన్నారనుకోండి, అప్పుడు ఆ జాతకాన్ని ఖచ్చితంగా రిజెక్ట్ చేయాల్సి ఉంటుంది. రిజెక్ట్ చేయడం వరకు కరెక్టే, నాడీ దోషం అనేది ఉంది, దాని ప్రభావం వివాహ జీవితం మీద ఉంటుంది వరకు కూడా కరెక్టే. కానీ దాన్ని అన్వయించుకోవడంలోనే తప్పులు జరుగుతున్నాయి. ఇంకా నుంచి జ్యోతిష్కుల దగ్గరికి మీరు వెళ్తున్నప్పుడు ఈ పద్ధతి కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ఎవరు చెప్పిన పద్ధతి తప్పని చెప్పి నేను చెప్పను, వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారని నేను చెప్పను, నేను తప్పు చేస్తానని చెప్పను, లేకపోతే నేను కరెక్ట్ పక్కవాడు తప్పని మాత్రము కూడా ఇవేమీ నేను చెప్పట్లేదు మీకు. ఎప్పుడూ కూడా మీరు ఇద్దరు ముగ్గురు జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళండి, కనుక్కోండి, ఏది నచ్చితే చేయండి. ఫైనల్ డెసిషన్ మాత్రం మీదే. నమస్కారం.